అక్కడ గ్రీనరీ కనబడుతుందా? అదంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇక్కడ వరకు, ఈ నుంచి అక్కడ కొట్టం ఉంది కదా, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ అండి. మొత్తం డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంది. ఈ సైటు డాంబర్ రోడ్ బిట్టు ఏడు ఎకరాలు ముప్పై గుంటలండి. దాదాపు ఒక రెండు నుంచి మూడు వందల మీటర్లు, రెండు వందల మీటర్లకు ఎక్కువనే ఉంటుంది డాంబర్ రోడ్ ఫేసింగ్. మీటర్లు, ఫీట్లు కాదు. అక్కడ అక్కడ ఒక బోర్డు ఉంటుంది. అక్కడ నుండి ఇదంతా ఇక్కడ బండి వస్తుందా బైకు, అక్కడ వరకు, ఆ మూల వరకు ఆడ ఒక చిన్న కనిలాగా ఉందా, అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు బండి, ఆ బండి ఉందా, బండి పోతుందా, క్రాస్ అవుతుందా, ఇంకా కొంచెం ముందుకు వస్తుంది రోడ్ ఫేసింగ్. చాలా ఉంది రోడ్ ఫేసింగ్. ఆ వెనకాలనేమో ఆడ బ్లాక్ కొట్టం ఉంది కదా, ఆడ ఆ నుండి ఆ చెట్ల హద్దుతోటి అట్లా స్ట్రేట్ వస్తుంది. అదే ఆ చెట్ల బార్డరే. నేను లోపలికి లోపలికి వెళ్తున్నాను. ఇది వచ్చి ఇట్లా తాడి చెట్లు హద్దు అట్లా స్ట్రేట్, వెనకాల పచ్చ పచ్చ పొలాలు ఉన్నాయి కదా, అది బార్డరు. ఇందులో ఒక బోర్ ఉంది. ఒక ఎకరన్నర రెండు ఎకరాలు ఏమో పొలం కూడా సాగులో ఉంది ఇప్పుడు. ఇదంతా ఆ తాడి చెట్ల బార్డరు అట్లనే స్ట్రేట్. అక్కడ ఒక పోల్ ఉంది కదా, ఆ పోల్ ఆ పోల్ వరకు అట్నే మళ్ళీ పచ్చ గ్రీనరీ ఉందా, గ్రీనరీ కానీ అట్నే స్ట్రేట్ ఆ చెట్ల బార్డర్. మళ్ళీ ఏడు ఎకరాల ముప్పై గుంటలండి. మనకు జనగాం నుండి ఒక ముప్పై మూడు కిలోమీటర్లు వస్తుంది. మనకు ఇది చిల్పూర్ మండలం వస్తుందండి. జనగాం జిల్లా చిల్పూర్ మండలం వస్తుంది. హైదరాబాద్ నుంచి మాత్రం వన్ ఫిఫ్టీన్ ఏమో వస్తుంది కిలోమీటర్స్. కానీ బాగుంది సైట్ అయితే, చాలా బాగుంది. నియర్ బై విలేజ్. ఇక ఇండ్లే అవి, ఇది ఇండ్ల ఇండ్లే కనబడేటి అవి చూడండి. అవి ఊరే, అది పెద్ద ఊరు, మళ్ళీ మేజర్ విలేజ్ ఇది. అట్నే ఆ చెట్ల కానున్నట్లు అక్కడ కూగుడు చెట్టు ఉంది. అక్కడ బావిగడ్డ వస్తుంది. ఆ బావిగడ్డ పక్క నుంచి బావి ఏం లేదు, గుడిపేషన్లు అన్నారు. ఇక్కడేమో ఇది తాటి చెట్లు ఉన్నాయి కదా, కుల్లి ఇట్నే స్ట్రేట్ అన్నట్టు ఇక అట్నే.
ఇందులో ఇప్పుడు ఎకరన్నర రెండు ఎకరాల పొలం ఉందండి. రన్నింగ్ బోరే ఇప్పుడు. బోర్ పోస్తుంది చూడండి, వాటర్ కూడా ఫుల్ కొడుతుంది బోరు. ఆ బోర్ అక్కడ లోపల పోస్తుంది, అక్కడ లీక్ అయింది కనబడుతుంది, ఫుల్ వాటర్ కొడుతుంది అక్కడ. సైట్ అయితే చాలా బాగుంది. ఆ వెనకాల ఆ కట్ట, ఆ కట్ట అంటే దాని అదే బార్డర్ వస్తుంది. మళ్ళీ ఆ తాడి చెట్ల నుంచి ఇట్లా స్ట్రేట్ దీన్ని దీనికి తగులుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ బార్డర్ గిట్నే స్ట్రేట్గా అట్లా వెళ్ళిపోతుంది. మొత్తం ఏడు ఎకరాలు ముప్పై గుంటలు. మనకు అక్కడ ఆ రోడ్ కూడా తగలేటట్టు ఉంది, టూ సైడ్ రోడ్ వచ్చేలాగా ఉంది. మొత్తం ఏడు ఎకరాల ముప్పై గుంటలు వస్తుంది. సైట్ అయితే బాగుందండి. విలేజ్కు పక్కనే అండి. ఇక్కడ మనం ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకొని కూడా ఉండొచ్చు. ఇది విలేజ్ ఇది. ఓ అక్కడ వరకు అక్కడ వరకు ఉంది. చాలా బాగుంది సైట్ అయితే, చాలా బాగుంది. రోడ్ ఫేసింగ్ ఓ అక్కడ గ్రీనరీ కనబడుతుందా? అదంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా రోడ్ ఫేసింగే. ఇక్కడ వరకు, ఈ నుంచి అక్కడ కొట్టం ఉంది కదా, అక్కడ వరకు రోడ్ ఫేసింగే అండి. మొత్తం డాంబర్ రోడ్ ఫేసింగే ఉంది.